ఏమైంది? స్పీడ్ బ్రేక్ రా.
లవ్ బ్రేకర్ అడు చూడు. నీకు
రేపు స్కూల్ సెలవయ్యా, విజయదశమి.
ఇంకా ఎన్నాళ్ళని చూసి భయపడతావు?
భయం కాదమ్మా, మర్యాద.
ఈ రోజైనా వెళ్ళి మన మ్యాటర్ గురించి మాట్లాడు. నన్ను చేసుకుంటాను అడుగు పో.
ఎన్నోసార్లు అడిగాను.
నీ మొహం ప్రతిసారి వెళ్ళడం గుడ్ మార్నింగ్ మాస్టర్ అని దండం పెట్టి వచ్చాడు.
అదేంటోనమ్మా, ఎదురుగా సింహం వచ్చినా కూడా భయపడను, కానీ మాస్టర్ గారిని చూడగానే ఆటోమేటిక్గా నా రెండు చేతులు అప్పులోకి వెళ్ళిపోతాయి.
ఇదిగో చూడు, ఈ రోజు వెళ్ళి అడగకపోతే తర్వాత నన్ను మర్చిపో.
అయ్యయ్యో, అది కుదరదు.
ఏది కుదరదు?
చచ్చేదాకా నిన్ను మర్చిపోవడం కుదరదు.
అందుకని ఎన్ని రోజులు ఇలా ప్రేమిస్తూ తిరగడం? ఇంత వయసు వచ్చింది.
ఎవరికి?
అవునులే, నీకు వయసు అవ్వదు కదా, జీవితాంతం డ్యూయట్లు పాడుకుంటూ ఉండొచ్చు. కానీ నాకు వయసు అయిపోతుంది. పెళ్లి చేసుకుని పిల్లల్ని కని వాళ్ళతో ఆడుకోవాలనుంది.
రాజమండ్రిలో నువ్వు పనిచేసే స్కూల్లో చాలా మంది పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతో ఆడుకో.
1000 మంది ఉన్నారు, కానీ నాకంటూ ఒక బిడ్డ కావాలి.
నీకు ఇప్పుడు ఒక బిడ్డ కావాలి అంతే కదా?
అయ్యా, నువ్వు మగాడివే, అది నాకు తెలుసు. అది ఇప్పుడు నిరూపించుకో, వెళ్ళు. ఏమైందయ్యా?
మాస్టర్ గారు ఎప్పుడు నేను ఎవరో తెలియదు అంటున్నారు.
నేను నీకు తెలుసు కదా.
బాగా.
అయితే నా కోసం మర్యాదగా వెళ్ళాడుకు.
సరే పట్టుకో.
పెట్టుకో, కళ్ళలో భయం పైకి తెలీదు.
మాస్టర్ గారి ముందు మర్యాదగా ఉంటదేమో, పట్టుకో.
ధైర్యంగా వెళ్ళు, ధైర్యంగా అడుగు. చెస్ట్ని స్ట్రైట్గా పెట్టుకో, స్పీడ్గా వెళ్ళు.
వస్తాను మాస్టర్. సరే.
మాస్టారు నమస్కారం. మాస్టారు,
ఎవరు నువ్వు?
నేను మీ స్టూడెంట్ మాస్టారు నరసింహ.
గుర్తులేదే.
5వ తరగతి దాకా మీ దగ్గరే చదువుకున్నా కదా మాస్టారు.
అదే గుర్తులేదని చెప్పాను కదా
పర్వాలేదు మాస్టర్.
అయ్యయ్యో,
బాబు.
మాస్టారు,
ఇంతకెందుకు వచ్చావు ఇక్కడికి?
నేను మీ అమ్మాయిని
మా అమ్మాయిని
అడుగుదామని వచ్చాను. అదే ఊరి నుంచి వచ్చారా అని అడుగుదామని వచ్చాను.
నిన్ను
ఇప్పుడు వచ్చే టైం అయింది.
ఆహా,
అది సరే, ఎందుకని?
మీ అమ్మాయి బండికి రిపేర్ అన్నారు. నేను వైజాగ్లో పెద్ద మెకానిక్ని. ఈ కాలనీలో అన్ని బళ్ళు నేనే రిపేర్ చేస్తూ ఉంటాను. మీ అమ్మాయిని అడుగుదామని.
మా అమ్మాయి దగ్గర బండి లేదే.
ఆహా, పోనీ మీ బండికి రిపేరా సార్?
నాకు కూడా బండి లేదు.
ఓ, అయితే కొత్త బండి కొన్నప్పుడు రిపేర్కి వస్తుంది కదా సార్, అప్పుడు రిపేర్కి నా దగ్గరే ఇవ్వండి, బాగా చేస్తాను.
ఈ ముద్దు.
వస్తా మాస్టర్.
రా. చూడు.
మాస్టర్ చూస్తున్నారు.
ఏ.
ఇంకొక గంటలో నామినేషన్ టైం
నరసింహ, దేవుళ్ళ వచ్చి ఎంత మంచి పని చేసావురా బాబు.
ఎవరూ ట్రాఫిక్ క్లియరెన్స్ చేయకపోయేసరికి రవిశంకర్ కలెక్టర్ ఆఫీస్కి పరుగులు పెట్టినా ప్రయోజనం లేదు. నామినేషన్ గడువు మించిపోయింది. అవకాశాన్ని పోగొట్టుకున్న మాజీ మంత్రి చేతగాని అసమర్థుడు ప్రతి ఒక్కరూ సినిమా మాట.
ఏం చేస్తున్నావురా?
పోయింది మన పరువు మర్యాద అన్ని మాట కలిసిపోయాయి. ఎంపీ సీట్ కూడా పోయింది.
తొక్కలో ఎంపీ సీట్ ఈ ఎలక్షన్స్ లో కాకపోతే రేపు బై ఎలక్షన్స్ లో వస్తుంది. కానీ కోటాను కోట్ల ఆస్తి ఉన్న సెంట్రల్ మినిస్టర్ గారి ఏకైక అల్లుడు అనే పోస్ట్ నీకు మళ్ళీ జన్మలో రాదు. నువ్వు ఆ అమ్మాయి మెళ్ళో మూడు ముళ్ళు వేయగానే ఆ నరసింహగాడి చావు ఖాయం. నాలుగు రోడ్ల మధ్యలో వాడు నీ పరువు తీశాడు కాబట్టి నాలుగు దిక్కులు అదిరేలా వాడి చావు కేకలు వినిపించాలి. రా.
రే రంగా, ఏం చేస్తున్నావు?
అన్నా గేర్ బాక్స్ రిపేర్ చేస్తున్నాను, ఇంకొక 1 అవర్లో అయిపోతుంది.
6-8 స్పానర్ కావాలని ఎంతసేపటి నుంచి అడగాలి?
6-8 ఇక్కడ లేదు సార్.
మంగా, స్టోర్ రూమ్ లో కొత్త 6-8 స్పానర్ ఉంటుంది, తీసుకురా.
ఓనర్ గారు, 6-8 ఓనర్ గారు, 6-8 స్పానర్ కొత్తది, లేట్ అయింది, సారీ.
ఏమిటిది? ఏమైంది?
నేను చెప్తాను సార్.
మంగా,
ఏ చల్ హట్.
మంగా ఏం చేస్తున్నావు అర్థమవుతుందా నీకు?
ఏ పోరా. ఏ వా. ఛీ. నిద్రమోహం.
ఒక్క 6-8 స్పానర్ అడిగినందుకు 68 ఐటమ్స్ పగలగొట్టుకుని వచ్చి నిలబడ్డావు.
సారీ ఓనర్ గారు.
ఏంటి సారీ?
వెరీ సారీ ఓనర్ గారు.
ఇలా ఎన్నిసార్లు జరిగింది?
మాలూమ్ నై, లెక్క పెట్టలేదు.
ఇక మీద నీకు ఇక్కడ పని లేదు, వెళ్ళు.
చచ్చిపోతాను ఓనర్ గారు.
లే లే లే. ఏ వేరే చోట నీకు పని దొరకదా?
నేను వేరెక్కడ పని చేయను.
ఏ ఎందుకు?
నన్ను చదివించింది మీరు, నాకు ఉద్యోగం ఇచ్చింది మీరు, నాకు సంబంధం చూసింది మీరు, నాకు పెళ్లి చేయబోయేది మీరు, నాకు జీవితాన్ని ఇచ్చింది మీరు, నా జీవితం అంతా మీరే నాకు ఓనర్. ఓనర్ గారు.
ఏమిట్రా ఈ వేషం?
అన్నయ్య, సినిమాల్లో ఎన్టీ రామారావు గారు ఎన్ని వేషాలు వేశారు, ఈ మంగ నాతో అన్ని వేషాలు వేయించేస్తుంది అన్నయ్య. నెలకొకసారి దశావతారం, ఎప్పుడో విశ్వరూపం ఎత్తేస్తాను.
అన్నా నా ముఖం చూడన్నా.
బురదలో నువ్వెందుకు మొహం పెట్టావురా?
బురద కాదన్నా, మంగ 10 కప్పుల కాఫీతో అభిషేకం చేయించింది.
అరే క్యా భయ్యా, అందుకే కదా మీకందరికీ అప్పుడప్పుడు కాఫీలు, టీలు, సిగరెట్లు, బ్రాండీ కూడా ఇచ్చి కాంపన్సేట్ చేస్తున్నాను.
ఏయ్, వాళ్ళు కాంపన్సేట్ చేస్తే చాలా. అక్కడ ఎన్ని ఐటమ్స్ పగిలిపోయినాయో వాడికి ఎవరిస్తారు?
అవును,
ఈ ఆటోమొబైల్కి నేను ఒక్కడనే ఉన్నాను కాదు, తెలుసు కదా?
తెలుసు.
ఏం తెలుసు?
First year temporary, second year permanent, third year partner. నేను వచ్చి 4 years అయింది. 4 years.
అలా లెక్క చూసినా కూడా నీకు నెల జీతం కూడా రాదు కదా.
అరే సాలే, బయటికి రావే. నువ్వు తాగే బ్రాందీలో టిన్నర్ కలిపేసి నీకు బాగా కిక్కెక్క మీ ఆమెను తీసుకొచ్చి ఉతికించేస్తాను.
ఏంట్రా ఇది?
నా వాయిస్ కాదన్నా, మంగ మైండ్ వాయిస్.
ఓహో, అంత మాట్లాడుద్దా?
మీరు ఉంటే ఇలాగన్నా, మీరు లేకపోతే సగం వైజాగ్ అమ్మేస్తుంది.
జగజాల జిత్తి.
అలాగా?
ఏదో కొంచెం.
వెళ్ళు. వెళ్ళండి వెళ్ళండి. ఏంటలా నిలబడి చూస్తారు? ఆ సామాన్లన్నీ సర్ది మీ పనులు చూసుకోండి. మంగా
ఓనర్ గారు ఇదిగోండి.
ఇదిగో చూడు, ఓనర్ దగ్గర మర్యాద ఉంటే చాలు, భయం అక్కర్లేదు. సంజయ్.
ఒరే పొట్టోడ పక్కరా. అన్నాయ్, నీకే రెంచి కావాల్సిన సంచి కావాల్సిన రంగా అని నన్ను పిలువు, నేను వస్తాను. లింగా అని పిలువు వాడు వస్తాడు. లేదనుకో దొంగ అని పిలువు వీడొస్తాడు. మంగా అని మాత్రం పిలవకన్నా, దీని టార్చర్ తట్టుకోలేకపోతున్నాను.
సరే సరే,
thanks అన్నా.
ఒరేయ్ తోట, రండి బాబు గారు. నేను మాత్రమే కాదురా, వీడు నామినేషన్ వెయ్యడానికి ఊర కుక్కలాగా గల్లీ గల్లీ పరిగెత్తడం చూసి ఊరు మొత్తం ఉమ్మేసిందిరా. ఇప్పుడు ఈ శుభలేఖలు ఇవ్వడానికి నేను వెళ్తే నా ముఖం మీద కూడా ఉమ్మేస్తాను. అందుకే శుభలేఖలు మొత్తం తగలబెట్టేశారు. కానీ శాంపిల్ గా నీకు మాత్రమే కొన్ని తీసుకొచ్చాను. ఎందుకో తెలుసా? ఇందులో నీ కొడుకు పేరు పక్కన ఎంపీ అని ప్రింట్ చేయించాను. అందుకే వీటన్నిటినీ ఫ్రేమ్ కట్టించుకొని నీ ఇంటి మొత్తం తగిలించుకో. రేయ్, పళ్ళు తీయంట్రా. ఇంకా ఈ ఇంట్లో ఉంటే నా పరువు కూడా పోతుంది. నరసింహ, నువ్వు నా కూతురి పట్ల నరసింహస్వామి అయ్యా. నా టైం బాగుండబట్టి వీళ్ళ బండారం బయటపడింది. నీకు గుడిగట్టి నిన్ను పూజించుకోవాలయ్యా.
మీ రియాక్షన్ చూస్తుంటే అర్థమవుతుంది 3 పెగ్గులు అయిపోయాయని. ఇప్పుడేగా నిజాలు బయటకు వచ్చేవి. చెప్పండిరా.
అడగన్నా.
ఊళ్ళో నా గురించి ఏం మాట్లాడుకుంటున్నారు?
ఇంద్రుడు చంద్రుడు నీ ముందు జీరో అన్నా. జనాల్లో నువ్వే నంబర్ 1 హీరో. అమరావతి కింగ్ శాతకర్ణి నువ్వే అనుకుంటున్నా.
వాడికి ఎక్కువ అయింది, ఆపరా.
అన్నా నేను చెప్తానే.
చెప్పరా.
నువ్వు ఒక రౌడీవి.
కరెక్ట్.
మెకానిక్ రౌడీవి.
రాయ్ వాడికి పోయిరా.
Thank you. ఫ్యాక్షనిస్ట్వి, సైకిలిస్ట్వి, లవ్లో వేస్ట్వి.
రాయ్ వాడి క్లాస్ తీసేరా.
నేను నిజమే చెప్పాను కదా ఓ
అన్న. గౌరీ.
గౌరీరా.
అన్నా, నువ్వు చెప్పినట్టే ఇంటి కలర్ అంతా మార్చేస్తాను, కట్టెలు కూడా కొత్త వేసేస్తాను, గుమ్మాలు తీసేస్తాను, స్లాబ్ కొత్తదేస్తాను.
మీరెంత పవిత్రులో నాకు తెలుసు, కానీ ఓవర్ యాక్షన్ చేయొద్దు.
వదినా కూర్చోండి.
అన్న మీరిద్దరు మాట్లాడుకోండి, మేము తర్వాత వస్తాం.
వెళ్ళండి.
కూర్చోండి. ఇక్కడేం లవ్ సీన్ జరగట్లేదు, ఫైట్ సీన్ జరగబోతుంది.
కంగ్రాట్స్ అన్న.
దేనికి?
ఫైటింగ్ సీన్ అంటే ఎలాగో నువ్వే గెలుస్తావు కదా.
కరెక్ట్, వాడికి పోయిరా.
Thanks Gauri.
ఏంటివి?
ఏంటివి?
చూడు, నీ మీద ఎన్ని కంప్లైంట్స్ చూడు.
నువ్వు లేనప్పుడు అయ్యో నేను రౌడీయిజం ఏం చేయలేదు గౌరీ, అంతా వదిలేశాను గౌరీ అని యాక్ట్ చేసావు కదా, ఇప్పుడేం చెప్తావు?
అంత అబద్ధం గౌరీ, అన్న మీద ఎవరో కల్పించి చెప్పారు.
రే ఆపరా, పాపం పసిపిల్లోడు నిజం చెప్తున్నాడు, మోహన్ చూడు.
గౌరీ చెప్పేది నిజం. లోకల్ పిఎస్లో అన్న మీద 6 కేసులున్నాయి, దేనికి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు.
కరెక్ట్.
నేను కొంచెం పోసుకున్నా?
వద్దు, ఆల్రెడీ నీ మాట తడబడుతోంది. ఇదిగో చూడు, నడి రోడ్డులో కత్తితో ఒకటి చేతులు నరికేశావు.
ఎందుకు నరికాడు అది కూడా నేనే చెప్పాలి కదా. నాకు మందు పొయ్యకపోయినా కూడా నేను నిజమే చెబుతాను. పోరంబో గెదవ బైక్ మీద వెళ్తూ కూరగాయలు కొంటున్న ఒక ఆవిడ మెడలోంచి గొలుసు లాగేశాడు. మెడంతా తెగిపోయి చావు బతుకుల మధ్యన హాస్పిటల్లో ఉంది.
సరే అది వదిలే, దీనికేం సమాధానం చెప్తావు?
ఇదేంటి?
నువ్వు కారులో వెళ్ళేటప్పుడు ఎదురుగా వచ్చే ఒకరిని అలాగే పట్టుకుని తీసుకెళ్లిపోయి ఒక స్తంభానికి గుద్దేశావు. వాడి తల పగిలిపోయి హాస్పిటల్లో ఉన్నాడు. ఆ కుర్రాడి తల్లి కంప్లైంట్ ఇచ్చింది.
కంప్లైంట్ ఇచ్చింది, కానీ పోలీసులు ఎఫ్ఐఆర్ రాశారా?
ఎందుకు రాయలేదు?
ఆ వెధవేం చేశాడు? బీసీ రాజా చెల్లెలు తన్ను ప్రేమించనని చెప్పిన పాపానికి వాడు మొహం మీద యాసిడ్ పోశాడు. ఆ అమ్మాయి మొహం కలిపి హాస్పిటల్లో ఉంది.
నన్ను కాదని ఇంకొన్ని ప్రేమిస్తావా? రే వెళ్ళు, ఇప్పుడే పెళ్లి చేసుకో.
వాడు తల పగల కొడితే తప్పేంటి? దొంగలు బూతులు వచ్చేస్తున్నాయి.
వద్దు వద్దు, నీతులు చెబుతుంది.
హాస్పిటల్లోనే చావని. ట్రక్ ఎందుకు తగలబెట్టావు?
నువ్వెందుకు డల్ అయిపోయావు? నువ్వు hero boss, I handle case. Gauri, ఆ ట్రక్కులో ఏమున్నాయో తెలుసా? హాస్పిటల్కి సప్లై చేయడానికి పెట్టుకున్న డూప్లికేట్ మందులు, ఎక్స్పైరీ అయిపోయిన టానిక్లు, ఎక్స్పైరీ అయిపోయిన టాబ్లెట్లు.
పెట్రోల్ పోయండి. పదండ్రా.
ఆ మందులు వాడి ఉంటే ఎంతమంది చచ్చిపోయేవాళ్ళో తెలుసా? కానీ ఇప్పుడు ట్రక్ మాత్రమే చచ్చిపోయింది.
పబ్లిక్లో అంత గొడవ ఎందుకు చేశావు?
ఇది నీ మ్యాటర్ గౌరీ.
నా మ్యాటరా?
అవును, నీకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం కదా.
అవును.
అలాంటి చిన్నపిల్లల్ని కాళ్ళు విరక్కొట్టేసి, చేతులు విరక్కొట్టేసి, కళ్ళు పీకేసి వాళ్ళని రోడ్డు మీద అడుక్కునేలా చేస్తున్నారు గౌరీ.
ఛీ, వాళ్ళకి మనసు ఎలా వస్తుంది? ఎందుకు ఇలా అన్యాయం చేస్తున్నారు పసిపిల్లల్ని ఇంత దారుణంగానా? సరే, ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు? పోలీసులు లేరా? కోర్టులు లేవా?
ఉన్నాయి కానీ లేవు. ఎందుకు టెన్షను? రై ఫ్రెష్ గ్లాసా?
ఫ్రెష్ అన్నా.
గౌరీ, ఇప్పుడు లేడీస్ కూడా తాగుతున్నారు, నువ్వు ఓ పెగ్ లాగించు.
ఇవ్వు.
అరే ఊరికే చెప్పాను.
అరే పర్లేదు, ఇవ్వు ఇవ్వు ఇవ్వు, పర్వాలేదు,
అరే వద్దు, నీ ఆరోగ్యానికి మంచిది కాదు. గౌరీ
ఇక్కడ సీన్లో చేంజ్ వచ్చింది, పదండి రోయ్.
గౌరీ, అబ్బా ఇది మగాళ్ళ మందిది, ఆడాడు తాగకూడదు.
ఇవ్వమంటున్నాను. అరే ఎవరు చెప్పారు ఆడవాళ్ళు తాగకూడదని?
నా మాట విను గౌరీ, వద్దు వద్దు.
ఇవ్వు,
ఏ గౌరీ, ఏం చేస్తున్నావు? వద్దని చెప్పాను కదా. ఏ ఆగు.
ఏం పర్లేదు.